హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కనుక మన మార్కెట్స్ని గమనిస్తే దేశీయంగా మన స్టాక్ మార్కెట్లు ఈరోజు స్వల్ప లాభాలతో అయితే ఓపెన్ అవటం జరిగింది. కాకపోతే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే గ్లోబల్గా యూఎస్ ఫెడ్ రేట్ల కోత అంచనాల నేపథ్యంలో అంతర్జాతీయంగా కూడా సానుకూల ప్రభావం ఏర్పడింది. దీంతో మనకి స్టార్టింగ్లో లాభాలతో అయితే మొదలైంది. కానీ అది చివరిదాకా నిలుపుకోవడంలో మాత్రం మన ఇండియన్ మార్కెట్స్ ఫెయిల్ అయినాయి. అదేవిధంగా బెంచ్ మార్క్ సూచీలు కూడా సెన్సెక్స్ వచ్చేసరికి నైంటీ సెవెన్ పాయింట్స్, అలాగే నిఫ్టీ ఫిఫ్టీ వచ్చేసరికి ట్వంటీ సెవెన్ పాయింట్స్ వద్ద అయితే ప్రాఫిట్లో నిలవటం జరిగింది స్వల్పంగా. సేమ్ యాజ్ ఇక్కడ బలమైన రెసిస్టెన్స్ను కూడా నిఫ్టీ ఫిఫ్టీ అయితే ఇరవై ఐదు వేల నాలుగు వందల నలభై ఐదు దగ్గర అయితే ఎదుర్కోవటం జరుగుతుంది బలమైన రెసిస్టెన్స్. సో దీని దగ్గర అయితే గత కొంతకాలం నుంచి మనం అబ్జర్వ్ చేసుకుంటున్నా కూడా ఆ రెసిస్టెంట్ పాయింట్ దగ్గర మాత్రమే అది కదలాడుతూ ఉండటం జరిగింది ఇక్కడ చూపించిన విధంగా. సో ఇక్కడ మేజర్గా వచ్చేసరికి ఫెడ్ వడ్డీ రేట్లు తగ్గింపుపై ఊహాగానాలు అయితే ఉండటం జరిగింది. సో ఫెడ్ రిజర్వ్ అమెరికన్ రిలేటెడ్గా ఎలక్షన్స్ కూడా దగ్గరకు రావటం వల్ల సో ఫెడ్ వచ్చేసరికి ఖచ్చితంగా వడ్డీ రేట్లను అయితే తగ్గిస్తుందనే ఊహ ఊహాగానాలు అయితే ఉంది. సేమ్ సెప్టెంబర్ పద్దెనిమిదిన ఫెడ్ చైర్మన్ జెరోమ్ పావెల్ ఈ విషయంపై ప్రకటన కూడా చేసే అవకాశాలు మెండుగా ఉన్నాయని అయితే భావించడం జరిగింది. కానీ ఇక్కడ మేజర్గా వచ్చేసరికి యుఎస్ రిలేటెడ్గా ఫైనాన్షియల్ క్రైసిస్ అయితే రావటానికి ఎక్కువగా ఉన్నాయనే భయాలు కూడా దీన్ని తగ్గిస్తారా అనే నెగిటివిటీ కూడా మార్కెట్లపై ప్రభావం చూపిస్తుంది. సో ద్రవ్యోల్బణం తగ్గడంతో ఫెడ్ కీలక వడ్డీ రేట్లను తగ్గించడానికి అయితే సిద్ధమవుతున్నట్లు మార్కెట్ వర్గాలు అయితే చెప్పడం జరుగుతుంది. సో అమెరికా అధ్యక్ష ఎన్నికలు కూడా త్వరలో రానున్న ఉండటంతో ఫెడ్ నిర్ణయంపై సర్వత్రా ఉత్కంఠత కూడా నెలకొని సో ఈరోజు మార్కెట్లు అయితే స్వల్ప లాభాలతో అయితే మన ఇండియన్ మార్కెట్స్ క్లోజ్ అవడం జరిగింది. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి. సెక్టోరల్ ఇండస్ట్రీస్ని కనుక గమనించినట్లయితే ఇక్కడ మనకి నిఫ్టీ బ్యాంక్ అయితే టూ ఫిఫ్టీన్ పాయింట్స్ అయితే ఇంక్రీజ్ అవడం జరిగింది. మేజర్గా ఈరోజు మేజర్ షేర్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే కన్జ్యూమర్ డ్యూరబుల్స్ కూడా టూ సెవెంటీ సెవెంటీన్ పాయింట్స్ వరకు మేజర్ కాంట్రిబ్యూషన్ అయితే చేసింది. అలాగే ప్రైవేట్ బ్యాంక్స్ కూడా వన్ థర్టీ వన్ పాయింట్స్ అయితే మేజర్గా కాంట్రిబ్యూషన్ అయితే చేసింది. నెక్స్ట్ వచ్చేసరికి మార్కెట్లో నిఫ్టీ ఎఫ్ఎంసీజీ ఇప్పటి వరకు మంచి పాజిటివ్లో అయితే ట్రేడ్ అవుతుంది. కానీ ఈ రోజు మాత్రం ఫోర్ సిక్స్టీ ఫైవ్ పాయింట్స్ మేర నెగటివ్లో అయితే క్లోజ్ అవడం జరిగింది. మేజర్గా మనకి మార్కెట్లో ఈ రోజు వాలటాలిటీలో ఎఫ్ఎంసీజీ స్టాక్స్ అయితే బాగా లాస్ అవడం జరిగింది. రిమైనింగ్ ఆల్ సెక్టోరియల్ ఇండస్ట్రీస్ మాత్రం just positive or negative two డిజిట్స్లో అయితే క్లోజ్ అవటం జరిగింది. ఈరోజు మెయిన్గా మార్నింగ్ సెషన్ అంతా మంచి పాజిటివ్లో ఓపెన్ అయిన మార్కెట్ మిడ్ ఆఫ్ నుంచి అయితే డౌన్ అవటం జరిగింది. మళ్ళీ వెంటనే రికవరీ అవటం జరిగింది. తర్వాత నుంచి ఎఫ్ఐస్ అనేవాళ్ళు సెల్లింగ్ సైడ్ అయితే sixteen thirty four crores selling side అయితే ఉండటం జరిగింది. సేమ్ యాజ్ డిఐసి వచ్చేసరికి పాజిటివ్గా సెవెన్ ఫిఫ్టీ క్రోర్స్ అయితే బై సైడ్ ఉండటం జరిగింది.
హిడెన్బర్గ్ రిలేటెడ్గా వచ్చేసరికి రీసెర్చ్గా ఒక పోస్ట్ అయితే పోయడం జరిగింది అదానీ గ్రూప్ సంబంధించి. దాని రిలేటెడ్గా అదానీ గ్రూప్ స్పందిస్తూ దానికి సమర్పించిన నిరాధారణ ఆరోపణలను నిస్సందేహంగా తిరస్కరించాము మరియు తిరస్కరిస్తామని తెలియజేయడం జరిగింది. మా విదేశీ హెచ్ఎల్డీజీ నిర్మాణాన్ని పారదర్శకంగా పూర్తిగా బహిర్గతం చేసి అన్ని సంబంధిత చట్టాలకు అనుగుణంగా ఉన్నట్లు పునరుద్ఘాటించింది. స్విస్ కోర్టు విచారణలో కూడా ప్రమేయం లేదని తెలిపింది. స్విస్ కోర్టు మా గ్రూప్ క్రాస్ గురించి ప్రస్తావించలేదు లేదా స్పష్టత కోసం ఎలాంటి అభ్యర్థనలను కూడా స్వీకరించలేదని తెలియజేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి ICICI prudential Life అయితే అనలిస్ట్ మీట్ అయితే చేయడం జరిగింది. కీలకంగా ఏ మార్గాలను అయితే సూచిందంటే దాని కార్యాచరణ మరియు సాంకేతిక సామర్థ్యాలతో పాటుగా కంపెనీ యొక్క వ్యూహాత్మక దృష్టిని హైలైట్ చేసింది. అదేవిధంగా దీర్ఘకాలికంగా సేవింగ్స్, రక్షణ, సెక్యూరిటీ, అలాగే హెల్త్, పదవీ విరమణ ఉత్పత్తులను విక్రయించడానికి వయసు స్పెక్ట్రమ్ యొక్క అన్ని వైపుల అవకాశాలు ఉన్నాయని విశ్వసిస్తుంది. అదేవిధంగా రెండు వేల నలభై ఏడు నాటికి పన్నెండు వేల పౌరులందరికీ లైఫ్ కవర్, హెల్త్ కవర్ మరియు వృద్ధాప్య భద్రతను అంటే పెన్షన్ రిలేటెడ్గా సాధించాలంటే ఐఆర్డిఏఐ యొక్క విజన్ అనమాట. అది ఐఆర్డిఏఐ అంటే ఈ ఇన్సూరెన్స్ కంపెనీలన్నిటికీ హెడ్గా ఉంటుంది, అంటే కంట్రోల్ చేస్తూ ఉంటుంది. దాని విజన్ని బయట పెట్టడం జరిగింది. ఎటువంటి అవకాశాలు బాగా మద్దతునిస్తాయో కూడా తెలియచేయడం జరిగింది. అదేవిధంగా వ్యాపార విస్తరణ, వ్యాపార సులభతరం చేయడానికి అధిక వ్యాప్తిపై దృష్టి పెట్టడం మరియు పాలసీదారుల యొక్క ఆసక్తిని రక్షించడం, ఇటువంటివన్నిటిని కూడా ఐఆర్డిఏ నిబంధనలను స్వాగతించింది అనమాట. ఐఆర్డిఏ అయితే సడలింపులు ఇచ్చిందో ప్రతి ఒక్కటి అప్డేట్ చేయమని అన్ని లైఫ్ ఇన్సూరెన్స్ సెక్టార్లకి ఇచ్చింది. అందులో ఐసిఐసిఐ ప్రుడెన్షియల్ ఈరోజు అనలిస్ట్ మీట్ ద్వారా తెలియజేయడం జరిగింది. స్థిరమైన విఎన్బి వృద్ధిని అందించేటప్పుడు point nine six percent customer centricity దాని ప్రధానమైందని తెలియజేయడం జరిగింది. ఆర్డబ్ల్యూఆర్పిలో గత మూడు త్రైమాసికాల సెక్టర్ను అధిగమించిందని మరియు అదే six point zero eight zero twelve thousand కొనసాగించడానికి ప్రయత్నాన్ని కొనసాగిస్తున్నామని తెలియచేయడం జరిగింది. Paytm రిలేటెడ్గా ఏజీఎంలో ముఖ్యాంశాలు కనుక గమనిస్తే గత ఆరు నెలల్లో కంపెనీ నైన్ ఫార్టీ గొప్ప అభ్యాసాన్ని అయితే పునరుద్ఘాటించింది. మా బృందం వర్తింపు కోసం మొదటిది ప్రాధాన్యత జీరో ఎయిట్ జీరో అలాగే సిక్స్టీన్ పాయింట్ త్రీ వన్ జీతో మేము గడువులోపు ఆర్బీఐకి పిఏ లైసెన్స్ కోసం దరఖాస్తు చేశాము. సేమ్ చెల్లింపు వ్యాపారంలో పాయింట్ సిక్స్ జీరో పర్సెంట్ ఎన్ఐలో టెన్ క్రోర్స్ మంది వ్యాపారులకు అవకాశం ఉందని తెలియజేయడం జరిగింది. Paytm ప్రస్తుతం నాలుగు కోట్ల వ్యాపారులకు సేవలు అందిస్తోంది. ప్రపంచంలో ఆల్ ప్రారంభంలో ఉందని కూడా తెలియజేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి Paytm చెప్తూ ఆన్లైన్ స్వీకరించే కంపెనీలు హండ్రెడ్ పర్సెంట్ మెరుగ్గా స్కేల్ని అందిస్తాయని, ఆల్ ఆర్థిక సేవలపై కూడా ప్రభావం చూపుతుంది. ఆల్ మా ప్రధాన వ్యాపార ఎన్ఐలో భాగంగా పనిచేస్తుందని, అలాగే ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కంపెనీతో రాబోయే సంవత్సరాల్లో కూడా ఖర్చును ఎక్స్పెన్సెస్ను ఆదా చేసుకోవచ్చని తెలియజేసింది. కంపెనీ ఇప్పుడు ఈఎస్ఓపి కంటే ముందు ఎబిటా కంటే లాభదాయకతపై దృష్టి సారించిందని చెప్పడం జరిగింది. పవర్ గ్రిడ్ రిలేటెడ్గా అప్డేట్ చూస్తే బిల్డ్, ఓన్, ఆపరేట్ మరియు ట్రాన్స్ఫర్ బూట్ ప్రాతిపదికన జామ్ కంబాలియా పిఎస్జిఐస్ వద్ద పరివర్తనా సామర్థ్యాన్ని పెంపొందించడం కోసం ఇంటర్ స్టేట్ ట్రాన్స్మిషన్ సిస్టమ్ను స్థాపించడానికి టారిఫ్ ఆధారిత పోటీ బిడ్డింగ్ కింద కంపెనీ విజయవంతమైన బిడ్డర్గా ప్రకటించబడిందంటే ఆర్డర్ని అయితే పొందటం జరిగింది. ఈ అప్డేట్స్ అయితే ఫైలింగ్స్ ఇవ్వటం జరిగింది. ఈరోజు సెషన్లో అయితే పాయింట్ త్రీ వన్ పర్సెంట్ అయితే ఇంక్రీజ్ అవటం జరిగింది. ఇక్కడ ఐఆర్సిటిసి రిలేటెడ్గా చూసుకుంటే ఇప్పటి వరకు ఎల్ఐసి వాటా ఐఆర్సిటిసిలో ఏడు పాయింట్ మూడు శాతంగా అయితే ఉంది. సో దాన్ని ఏడు పాయింట్ మూడు శాతం నుంచి తొమ్మిది పాయింట్ మూడు శాతానికి అంటే అడిషనల్గా ఇంకో టూ పర్సెంట్ అయితే స్టేక్ని ఇంక్రీజ్ చేసుకోవడం జరిగింది. సో ఐఆర్సిటిసిలో వాటా ఇప్పటి వరకు ఏడు పాయింట్ మూడు శాతం అయితే ఇక నుంచి తొమ్మిది పాయింట్ మూడు శాతంగా ఎల్ఐసి యొక్క వాటా అయితే ఉంది. టాటా పవర్ రిలేటెడ్గా న్యూస్ని గమనించినట్లయితే కనుక ఎలక్ట్రిక్ వాణిజ్య వాహనాల కోసం టూ హండ్రెడ్ ఫాస్ట్ ఛార్జింగ్ స్టేషన్ను ఏర్పాటు చేసేందుకు టాటా పవర్ రెన్యూవబుల్ ఎనర్జీ మరియు టాటా మోటార్స్ అవగాహన ఒప్పందంపై సంతకం చేశాయి. ఏదైతే ఫాస్ట్ రీఛార్జింగ్ స్టేషన్స్ ఉంటాయో మన పెట్రోల్ బంక్స్ దగ్గర కనబడితే రీసెంట్గా కొన్ని కొన్ని ఏరియాలో టాటా పవర్ రిలేటెడ్గా అయితే ఛార్జింగ్ మెషిన్స్ అయితే వాటిని బిగించడం కూడా సెట్ చేయడం కూడా జరిగింది. ఇది కొన్ని నెలల నుంచి ప్రాసెస్ జరుగుతూనే ఉంది. మీరు కనుక ఐఓసిఎల్, హెచ్పిసిఎల్ బంకుల దగ్గర గమనిస్తే ఈ ఈవీ రిలేటెడ్గా ఫాస్ట్ ఛార్జింగ్స్ అయితే ఫిట్ చేయడం జరిగింది. కానీ ఇంతవరకు అయితే ఓపెనింగ్ లేదు. సో ఈ వెహికల్స్ అయితే ఇంక్రీజ్ అవటం దగ్గర నుంచి దీన్ని అయితే ఛార్జింగ్ని మొదలుపెట్టే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. దాని రిలేటెడ్గా టూ హండ్రెడ్ ఫాస్ట్ ఛార్జింగ్ station అయితే ఏర్పాటు చేసేందుకు టాటా పవర్ రెన్యూవబుల్ ఎనర్జీ మరియు టాటా మోటార్స్ కూడా అవగాహన ఒప్పందానికి అయితే రావడం జరిగిందని ఫైలింగ్స్కి అప్డేట్ చేయడం జరిగింది. బీపీసీఎల్ రిలేటెడ్గా గమనిస్తే Sembcorp Green Hydrogen India Private Limited Sembcorp Green Hydrogen India Private లిమిటెడ్తో joint venture ఒప్పందం కుదుర్చుకోవటం ఎస్జిహెచ్ఐపిఎల్ కంపెనీ రెన్యూవబుల్ ఎనర్జీ మరియు గ్రీన్ హైడ్రోజన్ డొమైన్లో ఉందని తెలియచేయటం కూడా జరిగింది. ఇంతేకాకుండా కొచ్చిన్ కోయంబత్తూర్ కరూర్ పైప్ లైన్ నుండి కొచ్చిన్ కోయంబత్తూర్ కరూర్ పైప్ లైన్ సామర్థ్యాన్ని పెంచడానికి same as pipe line capacity జోడింపుపై కనుక లెవెన్ థర్టీ ఎయిట్ క్రోర్స్ అయితే ఇన్వెస్ట్మెంట్ పెడుతుంది. కొచ్చిన్ కోయంబత్తూర్ కరూర్ పైప్ లైన్కి త్రీ పాయింట్ సెవెన్ ఎంఎంటీపీఏ పెంచడానికి ఇరుగుర్ దేవంగొట్టి పైప్ లైన్ కూడా వన్ పాయింట్ వన్ ఎంఎంటీపీఏ పెంచడం సామర్థ్యాన్ని పెంచడం అయితే అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. ఎస్బీఐ కార్డ్స్ రిలేటెడ్గా అప్డేట్స్ని గమనిస్తే కనుక సెప్టెంబర్ ఎయిటీన్త్న ఎన్సిడీల ద్వారా ఎన్సిడీల ద్వారా వాళ్ళు ఫైవ్ థౌజండ్ క్రోర్స్ని అయితే సమీకరించడానికి పరిశీలిస్తున్నట్టుగా అయితే ఫైలింగ్స్కి అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో నాన్ కన్వర్టబుల్ డిబెంచర్స్ ద్వారా వాళ్ళు ఐదు వేల కోట్లను అయితే సమీకరించడానికి పరిశీలిస్తున్నారు. సంవర్ధన మదర్సన్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ గురించి చెప్పుకున్నట్లయితే వ్యూహాత్మక విక్రయాన్ని ప్రారంభించింది. సో దీని టార్గెట్ రిలేటెడ్గా కూడా డౌన్ గ్రేడ్ ఇవ్వటం అయితే అనలిస్టులు చేయడం జరిగింది nearly one nought five rupees వరకు. కానీ వీళ్ళు ఈ మంత్లోనే ఎండింగ్కి వచ్చేసరికి క్యూఐపి ద్వారా ఏదైతే క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషనల్ ఉంటుందో దాని ద్వారా అయితే వీళ్ళు ఫండ్ రైజింగ్ అయితే ఆశిస్తున్నారు నియర్లీ ఎయిట్ థౌజండ్ క్రోర్స్ వరకు. సో ఇది ఏ విధంగా ఇస్తారు అనేది కూడా చూడాలి. దీని ప్రభావం దీ షేర్ పై ఏ విధంగా పడుతుంది అనేది కూడా గమనించాలి. ఈ రోజు సెషన్లో అయితే three point four one rupees increase అయ్యి one point seven nine percent అయితే ఇంక్రీజ్ అవడం జరిగింది. బిఎల్డబ్ల్యూ రిలేటెడ్గా ఎస్బీఐ మ్యూచువల్ ఫండ్ సోనా బిఎల్డబ్ల్యూలో తన వాటానైతే five point three one percent నుండి ఏకంగా seven point four seven percent అయితే ఇంక్రీజ్ చేసుకోవడం జరిగిందని ఫైలింగ్స్కి అయితే అప్డేట్ చేయడం జరిగింది. నెక్స్ట్ ట్రిల్ రిలేటెడ్గా చూస్తే Transformers and Rectifiers India Limited దీని రిలేటెడ్గా గమనిస్తే కంపెనీ యొక్క నూట పద్నాలుగు కోట్ల రూపాయల విలువైన ఆర్డర్ని అయితే గెలుచుకోవడం జరిగిందని చెప్పి ఫైలింగ్స్కి అప్డేట్ చేయడం జరిగింది. టెక్ మహీంద్రా రిలేటెడ్గా గమనిస్తే కనుక యాజమాన్యంలో యూనిట్ జెన్ త్రీ ఇన్ఫో సొల్యూషన్స్ను మాతృ టెక్ మహీంద్రా అమెరికాతో మెర్జ్ చేయాలని యోచిస్తున్నట్లుగా అయితే ఎక్స్చేంజ్కి అయితే అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ రోజు కనుక మనం మార్కెట్స్ని కనుక గమనిస్తే మేజర్గా లైఫ్ ఇన్సూరెన్స్ లోయర్గా క్రాస్ అవటం జరిగింది, అంటే లాస్ అయింది బాగా. S B I life, H D F C life top Nifty లూజర్స్గా ఉన్నాయి. Adani group stocks same as Swiss అదర్ల చేత ఫ్రీజ్ నివేదికలకు స్టాక్స్ టూ పర్సెంట్ వరకు పడిపోయినాయి. ఈ హిడెన్బర్గ్ రిలేటెడ్గా వీళ్ళు క్లారిటీ ఇచ్చినా కూడా నియర్లీ టూ పర్సెంట్ వరకు అయితే డౌన్ అవడం జరిగింది. అలాగే ఏషియన్ పెయింట్స్ టెన్ రోజుల gaining streak snaps Brent seventy two B B L పైన తిరిగి రావడంతో ఎరుపు రెడ్లో అయితే క్లోజ్ అవడం జరిగింది. Same as H S B C initiations Narayana health పై కాల్ని తగ్గించాయి. స్టాక్ స్ప్లిట్స్ను కూడా ఫోర్ పర్సెంట్ వరకు డౌన్ అవటం జరిగింది. ఎక్సైడ్ ఇండస్ట్రీస్ రిలేటెడ్గా అప్డేట్ గమనిస్తే Exide Industries arm Exide Energy సొల్యూషన్స్లో hundred crores పెట్టుబడిని అయితే పెట్టనున్నట్లు తెలిపింది. ఈ పెట్టుబడితో ఎక్సైడ్ ఎనర్జీ సొల్యూషన్లో కంపెనీ చేసిన మొత్తం పెట్టుబడిని కనుక గమనిస్తే two thousand seven fifty two point two క్రోర్స్కి అయితే చేరుకోవడం జరిగిందని ఫైలింగ్స్కి అప్డేట్ చేయడం జరిగింది. నెక్స్ట్ జిందాల్ స్టీల్ రిలేటెడ్గా న్యూస్ని గమనిస్తే కంపెనీ మరియు జిందాల్ పునరుత్పాదక పవర్ ప్రైవేట్ లిమిటెడ్ యాంగిల్లో స్టీల్ మేకింగ్ కోసం గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తిలో పెట్టుబడి పెట్టడానికి చారిత్రాత్మక అవగాహనపై ఒప్పంద సంతకం చేశాయి. సేమ్ యాజ్ కంపెనీ సహకారం కోసం జేఎస్పిఎల్కి త్రీ గిగావాట్స్ పునరుత్పాదన శక్తి సరఫరా కూడా ఉంటుంది. తదుపరి రెండు మూడు సంవత్సరాల్లో శిలాజ ఇంధన శక్తి వినియోగానికి సగానికి పైగా తగ్గించడం జరుగుతుందని కూడా వీళ్ళైతే అప్డేట్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ కనుక మనం టైర్ స్టాక్స్ కనుక నెక్స్ట్ గమనించినట్లయితే ఈ టైర్ స్టాక్స్ రిలేటెడ్గా ప్రతికూలత ఏర్పడింది. అపోలో టైర్లు కానీ, జేకే టైర్స్ కానీ, సియట్ కానీ, డీలర్ వీటి రిలేటెడ్గా అయితే నెగిటివ్ కనపడింది. ఇటీవల ధరల పెంపు ద్వారా బాలకృష్ణ జంప్ అయింది. అలాగే ఎంఆర్ఎఫ్ కూడా రికార్డ్స్ అయితే టచ్ అవ్వడం జరిగింది. కానీ ఈ రేట్లు పెంచడం వల్ల వీళ్ళకి సేల్స్ అనేవి జరగకపోవటం జరగటం వల్ల కంపెనీలు మళ్ళీ డిస్కౌంట్ ఆఫర్లను అయితే చేస్తున్నాయి. పోటీ తీవ్రతను కూడా పెంచాయి. అంటే కంపెనీకి కంపెనీకి మధ్య పోటీ ఉండటం వల్ల ఇవి రేట్స్ పెంచినా కూడా డిస్కౌంట్లో మాత్రం మళ్ళీ అనౌన్స్ చేయటం జరుగుతుంది. ఇది negative for tyres companies. So ఈరోజు అయితే ఫాల్ అవటం జరిగింది. టైర్స్ రిలేటెడ్గా ఇది negative. Strides Pharma Sciences Limited దీని రిలేటెడ్గా చూసుకుంటే కంప్యూ company fluoxetine tablet sixty M G కోసం యుఎస్ ఎఫ్డిఏ నుంచి అనుమతి అయితే పొందడం జరిగింది. యుఎస్లో అమ్మకాలు U S D dollar one thirty millions వరకు అయితే వీటి రిలేటెడ్గా అయితే పర్మిషన్ కూడా తీసుకోవడం జరిగింది. ఈ అప్డేట్తో ఈ రోజు సెషన్లో అయితే థర్టీ ఫోర్ రూపీస్ వరకు ఇంక్రీజ్ అయ్యి two point five seven percent increase అవడం జరిగింది. నెక్స్ట్ ఎన్టీపీసీ రిలేటెడ్గా న్యూస్ చెప్పుకుంటే కనుక ఎన్టీపీసీ త్వరలో green energy, N T P C green energy అనే పేరుతో ఐపీఓ కోసం ఫైల్ చేసే అవకాశం ఉంది అని తెలియచేయడం జరిగింది. అంటే త్వరలో ఎన్టీసీపీ ఎన్టీపీసీ నుంచి త్వరలో ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ రిలేటెడ్గా అయితే ఐపీఓ చూసే అవకాశం మనకు ఉంది. సో దీనికోసం వెయిట్ చేయడానికి అవకాశం అయితే ఎక్కువగా ఉంది. త్వరలో అయితే ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ ఐపీఓ రిలేటెడ్గా అయితే ఫైలింగ్స్ చేయటానికి అవకాశం ఉందని తెలియజేయటం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు కనుక మీకు ఉపయోగపడినట్లయినా నచ్చినా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.